పురుషుడు స్త్రీ అందాన్ని చూసి ఆ అందంపై ఉన్న మోహంతో వ్యభిచార స్త్రీ చెప్పిన అబద్ధాలను నమ్మి తన కుటుంబానికి దూరమవుతాడు. పురుషులు అతి మంచితనానికి పోయి తన వద్ద డబ్బు లేకపోయినా కష్టాలు పడి ఎదుటివారికి ఎలాంటి హామీ లేకుండా ఆర్థిక సాయం చేస్తాడు. ఇలాంటి పురుషుడిని ఎవరూ లెక్క చేయరు. తల్లి చెప్పిన ప్రతి మాట విని భార్యను నిందించకూడదు. కొంతమంది తల్లిదండ్రులు తన కొడుకు పైన అతి ప్రేమతో కోడలు గురించి ఉన్నవి లేనివి చెబుతూ ఉంటారు. కాబట్టి పురుషుడు నిజం తెలుసుకోకుండా భార్యతో గొడవ పడరాదు. పురుషుడు బలహీనమైనప్పుడు పై అధికారులతో గొడవ పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల పురుషుడు తన గౌరవంతో పాటు ఆర్థికంగా కూడా నష్టపోతాడు. పురుషుడు తన అత్తవారింట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు. అలా ఉండడం వల్ల ఆ పురుషుడి యొక్క స్థాయి దిగజారిపోతుంది. అలా ఉండడం వల్ల ఆ పురుషుడి యొక్క స్థాయి దిగజారిపోతుంది. ఒక స్త్రీ తన పుట్టినవారికి ఎంత గౌరవం ఉండాలని కోరుకుంటుందో పురుషుడు కూడా తన తల్లిదండ్రులు గౌరవాన్ని భార్యామందు, అత్తింటి వారి ముందు తగ్గించకూడదు. ఇలాంటి పనులు పురుషుడిని కష్టాలపాలు చేస్తాయి.